హలో, అందరికీ నమస్తే. నా పేరు షేక్ మొహమ్మద్ ఫయాజ్. భారత కమ్యూనిస్టు పార్టీ CPI Telangana రాష్ట్ర సమితి సభ్యునిగా, ఆల్ ఇండియా తంజీమే ఇన్సాఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు మన దేశంలో నడుస్తున్నటువంటి ఒక కాంట్రవర్సీకి సంబంధించి మీతో ఈ వీడియో ద్వారా అభిప్రాయాన్ని పంచుకుందామని నేను ఈ వీడియోని చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు పైన మన దేశ మరో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్కర్ గారు చేసినటువంటి ఒక ప్రకటన ప్రస్తుత దేశ రాజకీయాల్లో మన దేశంలో ఒక రకమైనటువంటి కల్లోహాలను సృష్టించేటువంటి రకంగా ప్రస్తుతం మనందరికీ పరిణామాలన్నీ కనబడుతున్నాయి. వాస్తవికంగా ఈ కాంట్రవర్సీ, ఈ వివాదం ఎక్కడ మొదలైందంటే, తమిళనాడులో ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వం ఏదైతే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రాష్ట్రానికి చెందినటువంటి కొన్ని చట్టాలు చేసి అక్కడ ఉన్నటువంటి రవికుమార్ అనేటువంటి గవర్నర్ గారికి పంపిస్తే, ఆ గవర్నర్ గారు కేంద్ర ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మగా మారి దాదాపుగా 2 సంవత్సరాల పైబడి ఆ బిల్లులన్నీ కూడా అక్కడే ఆపితే, ఆ తమిళనాడు ప్రభుత్వం స్టాలిన్ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు ఈ అంశాలన్నిటిపైన పరిశీలించి తనకున్నటువంటి ఒక పరిధిని దాటి అసలు గవర్నరు ప్రజల చేతల ఎన్నికబడినటువంటి ప్రభుత్వాలు చేసిన నిర్ణయాల బిల్లును ఇన్ని రోజులు ఆపడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధమని వారిని బాగా మందలించి, అలాగే వారి ద్వారా రాష్ట్రపతికి పోయినప్పుడు కూడా రాష్ట్రపతి కార్యాలయము, రాష్ట్రపతి గారు కూడా దీన్ని 3 నెలల కన్నా ఎక్కువగా దీన్ని పెండింగ్లో పెట్టరాదనేటువంటి చాలా అంటే చాలా కఠినమైనటువంటి నిర్ణయాలతో కూడినటువంటి తీర్పుని వెలువరించడం జరిగింది. అలాగే ఆ 10 బిల్లులు, 12 బిల్లులు ఏదైతే ఉన్నాయో తమిళనాడుకు సంబంధించినటువంటి ఆ బిల్లులన్నీ కూడా మన భారత రాజ్యాంగం మన సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి అత్యున్నత హక్కు అయినటువంటి ఆ 142 ఆర్టికల్ను వినియోగించుకొని దాన్ని గవర్నర్తో కానీ రాష్ట్రపతితో కానీ పని లేకుండా ఇది అమలు చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులు ఇవ్వడం జరిగింది. అసలు ఈ 142 అనేటువంటి ఆర్టికల్ ఏమిటంటే, ఏ ప్రభుత్వం అయినా సరే మన రాజ్యాంగ నిపుణులు చాలా గొప్పగా ఆలోచించి, బహుశా అందుకే కాబోలు ప్రపంచంలో పేరుగాంచిన ప్రజాస్వామ్యం రాజ్యాంగం అన్నదని మనం చెప్పుకుంటుంటాం. ఎప్పుడైనా ఎక్కడైనా ప్రభుత్వాలు మెజార్టీల మత్తులో పడి మాకు నెంబర్ సంఖ్య ఉందని, మేము చేసిందే చట్టమని, ప్రజలు మేము చెప్పినట్టు వినాలని ఎక్కడైనా చట్టాలను, రాజ్యాంగాలను ఉల్లంఘించేటువంటి చట్టాలు తీసుకొస్తే ఆ చట్టాలను అసలు భారతదేశానికి సంబంధించినటువంటి అన్ని వ్యవస్థలపైన అత్యున్నత నిర్ణయాలు తీసుకున్నటువంటి హక్కు సుప్రీంకోర్టు ధర్మాసనానికి ఆర్టికల్ 142 ద్వారా భారత రాజ్యాంగం కల్పించడం జరిగింది. ఇదే ఈరోజు కొత్తగా సుప్రీంకోర్టు వాడుకోలేదు. ఈ కేసుకు ముందు ఈ మన దేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి నాటి నుంచి నేటి వరకు 800 సార్లు దీన్ని వినియోగించడం జరిగింది అనేక సందర్భాల్లో. కానీ ఇదేదో ఇప్పుడే జరిగింది అన్నట్టుగా ఉపరాష్ట్రపతి గారు, అసలు ఆయన ఉపరాష్ట్రపతి గారికి సంబంధం లేనటువంటి విషయం ఇది. ఖచ్చితంగా స్పందించి ఉండాల్సింది ఉంటే రాష్ట్రపతి గారు స్పందించాలి, ఆ గవర్నర్ స్పందించాలి. కానీ ఉపరాష్ట్రపతి గారు స్పందించేసి అసలు 142 అనేటువంటి ఆర్టికల్ ద్వారా సుప్రీంకోర్టు ఈ మన దేశం పైన ఒక అణు మిసైల్ని ప్రయోగించింది, అణుబాంబును వేసింది అన్నటువంటి అర్థం వచ్చేటువంటి భాషని, చాలా అభ్యంతరకరమైనటువంటి భాషని ఉపయోగించడం అనేది ప్రస్తుతం మన దేశంలో ఉన్నటువంటి మేధావులకు, న్యాయ నిపుణులకు, ప్రజాస్వామ్యవాదులకు, రాజకీయవేత్తలకు, విద్యార్థులకు ఎవరికి కూడా ఇది డైజెస్ట్ కావడం లేదు. ఇది చాలా చాలా అంటే చాలా పరిధి దాటినటువంటి ప్రకటన. అది కూడా ఒక సుప్రీంకోర్టుకి, అది కూడా భారత రాజ్యాంగం చేత నిర్మించబడినటువంటి అత్యున్నత రెండో స్థాయి వ్యక్తి భారత ఉపరాష్ట్రపతి గారు చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అసలు అనుభవం ఏంటి? ఇంతవరకు ప్రపంచంలో రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా ఫ్యాసిస్ట్ దేశం అయినటువంటి అమెరికా జపాన్లోని హిరోషిమా నాగసాకిపై మాత్రమే ఉపయోగించడం జరిగింది. 50 సంవత్సరాల వరకు అక్కడ గడ్డి మొలవలేదు అణుబాంబులేస్తే. లేదా ఇప్పటికి కూడా అక్కడ అనేక లోపాలతో పిల్లలు జన్మిస్తూ ఉంటారు, అక్కడ పుట్టేటువంటి పిల్లలందరూ కూడా. అంత దారుణమైనటువంటి అణుబాంబుని, అణు మిసైల్ని అన్నట్టు అర్థం వచ్చే రకంగా మన ఉపరాష్ట్రపతి గారు సుప్రీంకోర్టు నిర్ణయాన్ని వారు ఒక న్యాయవాది అయ్యుండి కూడా చెప్పడం అనేది చాలా చాలా అంటే చాలా దీన్ని ఖండించాల్సినట్టు అవసరం ఉంది. ఇది ఉపరాష్ట్రపతి గారికి ఎంతవరకు కరెక్టో దీనిపైన వారే ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా కోర్టు ఉల్లంఘన కిందకి వస్తుంది కాబట్టి దీన్ని సుమోటుగా కోర్టు స్వీకరించి ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి ధన్కర్ గారి పైన చర్యలు తీసుకోవాలి. అలా తీసుకుంటూనే 140 కోట్ల మంది ప్రజలుండి 75 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి మన రాజ్యాంగం, మన దేశ ప్రజల దృష్టిలో మన న్యాయ వ్యవస్థకు నిజమైనటువంటి గౌరవం లభిస్తుందని నా యొక్క అభిప్రాయాన్ని నేను ఈ సందర్భంగా వ్యక్తపరచడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలిసి ఉండాలి, మొత్తం కూడా ఈ ఉపరాష్ట్రపతి ధన్కర్ గారు గతంలో బెంగాలు గవర్నర్గా, అంతకుముందుకు సుప్రీంకోర్టులో న్యాయవాదిగా వీరు పనిచేయడం జరిగింది. ఆ సందర్భంగా వీళ్ళంతా కూడా ఆర్ఎస్ఎస్, బీజేపీతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు ఆయనకు ఇచ్చినటువంటి పదవిని మళ్ళీ దాన్ని ఇంకో దఫా తీసుకోవడానికో, లేకపోతే 2027లో ఈ పదవీ కాలం ముగిస్తే నేనే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవ్వాలన్నటువంటి కోరిక ద్వారానో మొత్తం మోదీ, అమిత్ షాలను, బీజేపీ పెద్దలను మెప్పించేటువంటి ప్రకటనలు చేస్తున్నారని అనేక మంది దేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా అభిప్రాయపడుతున్నటువంటి విషయం. ఈ దేశ ప్రధానమంత్రి గారు అయోధ్యలో బాబ్రీ మసీద్ని కూల్చిన స్థలంలోనే రామమందిరం నిర్మించాలని సుప్రీంకోర్టు తీర్పిస్తే, రామమందిర పునర్నిర్మాణం తర్వాత ఆ ప్రారంభోత్సవ సభలో వారు మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ఈ నిర్ణయం ద్వారా న్యాయ వ్యవస్థ పైన 140 కోట్ల మంది ప్రజలకు ఎంతో విశ్వాసం పెరిగిందని వారు న్యాయ వ్యవస్థని కొనియాడడం జరిగింది. కానీ అదే న్యాయ వ్యవస్థ తనకు నచ్చని ఒక తీర్పుని అదే చట్టాల ద్వారా ఇస్తే ఈరోజు అణుబాంబులు, మిసైళ్ళు గుర్తొస్తుంటే ప్రధాని హోదాలో ఉన్నటువంటి వ్యక్తి పల్లెత్తి ఒక మాట కూడా మాట్లాడుకోకపోవడం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాగే ఈరోజు బీజేపీని సపోర్ట్ చేస్తున్నటువంటి 5-10 రూపాయలకు ట్వీట్ చేసేటువంటి చౌకబారు వ్యక్తులు ఈరోజు సుప్రీంకోర్టుని కూడా ట్రోల్ చేస్తూ అన్పార్లమెంటరీగా మాట్లాడుతూ అసలు ఇది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కాదు, సుప్రీంకోర్టు ఆఫ్ పాకిస్తాన్ అని, ఇది కోర్టు కాదు కోటా అని, లేకపోతే ఇది షరియత్ కోర్టు, సుప్రీంకోర్టు కాదని ఎంత పనికిమాలినటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మన భారత అత్యున్నత న్యాయస్థానం పట్ల మాట్లాడుతూ ఉంటే ఎక్కడ కూడా ఒక్క చర్య కానీ ఈ కేంద్ర ప్రభుత్వం లేకపోతే ఇతర వ్యవస్థలు తీసుకుంటున్న పాపాన పోవడం లేదు. ఇలా చేయడం ద్వారా ఏదైతే మనం ఇన్ని సంవత్సరాల పాటు కాపాడుకున్నటువంటి మన న్యాయ వ్యవస్థలను, మన రాజ్యాంగాలను, మన ప్రజాస్వామ్య విధానాలను ధ్వంసమయ్యేటువంటి ప్రమాదం ఉంది. మనకన్నా ముందు స్వాతంత్రాలు తెచ్చుకున్న వాళ్ళు, మనకంటే తర్వాత స్వాతంత్రాలు పొందినటువంటి దేశాలు, ఆ వ్యవస్థలు అన్నీ కూడా ఇలాంటి చౌకబారు వ్యక్తిగత లాభాల కోసం చేసినటువంటి కొన్ని పనుల వల్లనే కుప్పకూలడం జరిగింది. కానీ ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వమై ప్రతి 50-60 కిలోమీటర్లకు ఒక దిక్కు మాట్లాడే భాష, తిండి, కట్టు, బొట్టు, జీవన విధానాలు మారుతున్నప్పుడు కూడా భిన్నత్వంలో ఏకత్వంగా ఈ భారతదేశం ఇన్ని సంవత్సరాల పాటు మన రాజ్యాంగాన్ని, మన న్యాయ వ్యవస్థల్ని మనం అంతా మన ప్రజలు గౌరవిస్తున్నారు. అలాంటి ప్రజలను అవమానించే రకంగా, అలాంటి న్యాయ వ్యవస్థ విలువలను దిగజార్చే విధంగా ఒక దేశ ఉపరాష్ట్రపతి మాట్లాడడం అనేది అత్యంత బాధాకరం. ఖచ్చితంగా ఈ ఉపరాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో వీరిపై చర్య తీసుకోవాలని, అలా తీసుకోకపోతే భారత ప్రభుత్వాల మొత్తం ఈ చరిత్రలో మీరంతా కూడా చరిత్రహీనులుగా మిగిలిపోతారని ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వానికి, ప్రధాని గారికి, కేంద్ర హోం మంత్రిత్వానికి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఎవరైతే ఉపరాష్ట్రపతి గారు ఉన్నారో వారికి ఒక సూచన చేయదలుచుకున్నాను. వాస్తవికంగా అయితే మీ గురించి చాలా మాట్లాడాలని అనపడుతుంది మీరు చేసినటువంటి చౌకబారు ప్రకటన వల్ల, కానీ మాకు విలువలు ఉన్నాయి. ఇప్పటికే మీరు ఒక రాజ్యాంగంలో ప్రధానమంత్రి కన్నా ప్రోటోకాల్లో అత్యధిక స్థాయిలో ఉన్న మీరు ఇలాంటి ప్రకటనలు చేయడం బాధాకరం కాబట్టి మేము చెప్పదలుచుకోలేదు. కానీ ఒక విషయాన్ని మీకు గుర్తు చేయదలుచుకున్నాను. ఈరోజు మీరు సుప్రీం కోర్టుని ఏ చౌకబారు ప్రకటన ద్వారా అయితే విమర్శలు గుప్పించి తన విలువను తగ్గించేటువంటి కుట్ర చేస్తున్నారో, అలా చేయడం అనేది తమ కొమ్మను తామే నరుక్కున్నట్టు, మీరే మీ కూర్చున్న కొమ్మని నరుక్కున్నట్టు అవుతుంది. ఎందుకంటే ఈ దేశంలో ప్రజాస్వామ్య రాజ్యాంగం ద్వారా నిర్మించినటువంటి ఒక అతిపెద్ద పదవిలో ఉన్నటువంటి మీరు మరో అతిపెద్ద సంస్థ, రాజ్యాంగ సంస్థ అయినటువంటి వ్యవస్థ పైన ఇలాంటి ప్రకటనలు చేయడం అంటే తన కొమ్మను తానే నరుక్కున్నట్టు అవుతుంది. కాబట్టి మరోసారి ఆత్మవిమర్శన చేసుకోండి. మీ రాజకీయ సేటులకు ఏదైతే మీరు తృప్తిపరచడానికి చేస్తున్నటువంటి ఇలాంటి ప్రకటనలు కట్టిపెట్టి ఇప్పటికైనా బహిరంగ క్షమాపణ కోరి ఈ దేశ విలువలని మరింత కాపాడాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, ప్రజలు కూడా వీటిపై ఆలోచించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.